భోజ మహారాజు గారు ఒకసారి వ్యాహ్యాలకి పక్క ఊరికని వెళ్ళినప్పుడు అక్కడ ఒక చాకలితను బండ మీద బట్టలు ఉతుకుతూ ఒక గమ్మత్తైనటువంటి శబ్దాన్ని చేశాడట. ఆ శబ్దాన్ని శ్రద్ధగా భోజ మహారాజు గారు విన్నప్పుడు బీబీబి బీబీబి బి బీబీ బీబీబి అనేటటువంటి శబ్దం వినపడిందంట. వెంటనే ఆయన మరుసటి రోజు సభలో ఆ యొక్క వాక్యాన్ని వినిపించి దాన్ని పూరణ చేయమన్నారట. మిగిలిన కవులందరూ నివ్వెరపోయారట. కానీ భోజ మహారాజు గారు సరదాగా నవ్వుతూ కాళిదాసుని చూశారటండి. కాళిదాసు గారు వెంటనే ఆ నవ్వును గ్రహించి ఈ విధమైనటువంటి పద్యాన్ని వినిపించడం జరిగిందంట. మధ్యాహ్న కాలే మలినాంబరానాః ప్రక్షాళనార్థం రజకః కరాభ్యాం పాషాణఘాతేన కరోతి శబ్దం బీబీ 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 బీబీ. ఒక చాకలి మధ్యాహ్న వేళ రాతి మీద బట్టలు ఉతుకుచున్నప్పుడు పై